భవన నిర్మాణ వ్యయం పెరగడంతో ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు ఎక్కువ మంది జనం. ఇల్లు గాని చిన్న భవనం గాని నిర్మించాలన్నా కనీసం ఐదు నుండి పది లక్షలకు పైగానే ఖర్చవుతోంది. తక్కువ ఖర్చుతో షెడ్డు ఏర్పాటు చేసుకుని ఉపాధి పొందేందుకు ముందుకొస్తున్నారు. ఇందులో భాగంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ పరిధిలోని పూసాలలో ఓ కంటైనర్ కొనుగోలు చేసి కిరాణా దుకాణం ఏర్పాటు చేసుకుని జీవనం కొనసాగిస్తోంది మహిళ. పూసాలకు చెందిన కవిత లక్షా యాభై వేలతో హైదరాబాద్ నుండి కంటైనర్ను కొనుగోలు చేసి కిరాణా షాపు ద్వారా స్వయం ఉపాధి పొందారు. సుమారు ఐదు వందల రూపాయల వరకు ఆదాయం పొందుతున్నారు. అప్పు చేసి పప్పుకూడు ఎందుకని ఉన్నంతలో స్వయం ఉపాధి పొందుతున్న సదరు మహిళ అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది.
రూమ్ వేసుకుందాం, షాపుకు రూమ్ వేసుకుందాం అని అంటే మాకు డబ్బులు ఎక్కువైతాయని, మళ్ళీ ఇక మెటీరియల్ డబ్బులు సుతారోళ్ళు వాళ్ళతో ఇబ్బంది అవుతుందని ఆలోచించి ఇది మనకు తక్కువలో వస్తుందని లక్ష యాభై వేలతోటి తెలిసిన వాళ్ళు చెప్తే కొనుక్కోవడం జరిగింది. హైదరాబాద్ నుండి తెప్పించుకున్నాము. వాళ్ళు తెచ్చి ఇక్కడ పెట్టి వెళ్ళారు. ఇప్పటికైతే షాప్ మంచిగానే నడుస్తుంది. రేకులన్నీ వలిగినాయి, ఆ ఇల్లు బాగాలేదు. ఇప్పటికీ మేము అలా గడప బట్టి మా ఇల్లు బాగాలేక గడప బట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. కట్టుకుందామంటే మాకు ఎల్వన్ లేక ఏదో ఇది ఆలోచించి ఇలా పెట్టి ఇలా ఇది షాప్ పెట్టుకొని నడుపుకుంటున్నాం.
నేను పోయినా చూసిన, ఓకే మంచిగా ఉన్నది. ఒక లక్ష యాభై వేల వరకు అవుతుంది అని సరే అనుకున్నాం. ఇక అది చూస్తే బాగున్నది, నాకు కూడా నచ్చింది. షాపుకు ఇల్లుకు పనిచేసేటట్టే ఆయన ప్లాన్ కూడా చేయడం జరిగింది.
ఇవన్నీ మూడు రూపాయలు అయ్యానా
దాంతో లక్ష యాభై వేలు అనే లక్ష యాభై వేలకు మాకు డెలివరీ చేయమని చెప్పినాం. ఆయన చేస్తా అన్నాడు.
సోనియా గూగుల్.
లక్ష యాభై వేలకు వచ్చింది, డెలివరీ చేసిండు, బాగానే ఉన్నది.